అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. తారీఖు తీసుకుంటే 27/1/2025. ఈరోజు తీసుకుంటే కాస్త బాక్స్ మీద 40 నుంచి 50 రూపాయలు రేటు పెరిగిందని చెప్పొచ్చు. ఇంకా మన థర్డ్ క్వాలిటీ కాయలు తీసుకుంటే మన స్టార్టింగ్ 30 రూపాయల కాయ నుంచి 100 రూపాయల వరకు అయితే తీసుకున్నారు థర్డ్ క్వాలిటీ కాయలన్నీ కూడా. మనకు ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 170 రూపాయల కాయ నుంచి 230, 40 వరకు అయితే తీసుకున్నారు సెకండ్ క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మన ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 260, 70 నుంచి స్టార్ట్ అయ్యి 300 వరకు అయితే తీసుకున్నారు ఫస్ట్ క్వాలిటీ కాయలన్నీ కూడా. ప్రస్తుతం వచ్చే కాయల్లో ఎక్కువ తీసుకుంటే 70% వరకు శాంపుల్ కాయలు, మంచి కాయలు అయితే వస్తున్నాయి. ఈ కాయలన్నీ కూడా 270, 80, 90, 300 వరకు అయితే పోతున్నాయి ఈ కాయలన్నీ కూడా. ఇంకా టాప్ రేట్ల విషయానికి వస్తే ఈ మండి కేవలం 1-2 లాట్లు మాత్రమే పడుతున్నాయి. ఇప్పుడు దాకా జరిగిన వేలం పాటలో 350 రూపాయలు అయితే లాట్ అయితే పడింది. ఇంక మామూలుగా మా ఈ టాప్ రేట్లు అనేది మండికి 1-2 లాట్లు అయితే పడుతున్నాయి. మన స్టార్టింగ్ 300 కానించి 350 లోపల అయితే పడినాయి. 320, 30, 40, 310 కూడా పడినాయి. ఈ మండికి కేవలం 1 లాట్ మాత్రం పడుతుంది.